హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. ఈరోజు నేను ఒక కోడిగుడ్డుతో మంచి కర్రీ చేయబోతున్నానండి. అది ఏం కర్రీ అంటే కోడిగుడ్డు పచ్చిసెనగపప్పు ఇగురండి. కోడిగుడ్డు పచ్చిసెనగపప్పు ఇగురు, ఈ రెండింటి కాంబినేషన్ వైట్ రైస్లో అద్భుతంగా ఉంటుంది, కమ్మగా. ఇదిగోండి 4 కోడిగుడ్లు, ఒక అర గ్లాసు పచ్చిసెనగపప్పు వాటర్లో 2-3 గంటలు నానబెట్టుకోవాలండి పచ్చిసెనగపప్పు ఇది. ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక 2 గ్లాసు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసి ఈ కోడిగుడ్లని మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి, పై చెక్కు కూడా తొందరగా వస్తుంది. ఇదిగోండి కోడిగుడ్డు పచ్చిసెనగపప్పు ఇగురికి మంచి ఒక మూకుడు ఒకటి పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, జీలకర్ర, చక్కగా వేయించుకోవాలండి ఉల్లిపాయ పచ్చిమిర్చిని. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం. 4 కోడిగుడ్లు పెట్టుకుంటే ఒకటి డ్యామేజ్ అయిందండి, 3 మాత్రం బాగా వచ్చింది.
ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కూడా శుభ్రంగా వేగిన తర్వాత ఈ ఉడకబెట్టుకున్న గుడ్లండి ఇట్లాగా ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం లోపలికి వెళ్ళి బాగుంటుంది. ఈ ఉల్లిపాయలతో పాటు కారంతో పాటు వేగి గుడ్లు వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదండి పచ్చిపప్పు, ఫైనల్లో మనం అది వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి తీసేయటమేనండి. ఇదిగోండి, గుడ్లు బాగా వేగినాయి ఉల్లిపాయలతో పాటు. మనం ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న ఈ పచ్చిపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కూడా పనికి వస్తాయండి. కొంచెం ఉప్పు పడుతుందండి, కారం సరిపోద్ది. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం మూత తీసుకొని ఈ చికెన్ మసాలా పొడిని మనం జల్లుకోవాలి. తర్వాత ఫైనల్లో కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. పచ్చిశనగపప్పు ఒక విజిల్ వస్తే చాలండి కుక్కర్లో, ఎక్కువగా ఉడకకూడదు. ఇది ఇట్లా మనకి బద్దలు బద్దలుగానే ఉండాలి. కందిపప్పు లాగా ఎక్కువ ఉడకకూడదండి పచ్చిపప్పు. 5 నిమిషాలు ఉడకనిద్దాం. మూత తీసుకొని కోడిగుడ్డు పచ్చిశనగపప్పు కూడా ఎంతవరకు రెడీ అయింది చూద్దామండి. చక్కగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. గుడ్డు కూడా బాగా ఉడికింది. ఇదిగోండి, నూనె కూడా పైకి తేలింది చూసారు కదా, ఆల్మోస్ట్ తయారైపోయింది. ఇదిగోండి కోడిగుడ్డు పచ్చిశనగపప్పు ఇగురు వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తినండి, చాలా కమ్మగా ఉంటుంది. వైట్ రైస్కి కానీ బిర్యానీకి కానీ చపాతీకి దేనికైనా రాగి సంగటికి.
ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?